Bapatla జిల్లా కర్లపాలెం మండలం కర్లపాలెం ఎంపీపీ స్కూల్ ప్రధానోపాధ్యాయులు ఇనకొల్లు పోలీసురావు జాతీయ గ్రంథాలయ వారోత్సవాల కరపత్రాన్ని ఆయన స్థానిక పాఠశాల నందు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు ఈ నెల పద్నాలుగు నుంచి ఇరవై తేదీ వరకు జరుగుతాయని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, స్థానిక గ్రంథాలయ లైబ్రేరియన్ టీవీ రమణ, ఉపాధ్యాయురాలు ఎం ఇందుమతి, లీలా ప్రసన్న తదితరులు పాల్గొన్నారు.
జాతీయ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా స్థానిక పాఠశాల దగ్గర ఈ కరపత్ర ఆవిష్కరణ జరిగింది. ఈ నెల పద్నాలుగవ తేదీ నుంచి ఇరవయో తేదీ వరకు ఈ గ్రంథాలయ వారోత్సవాలు జరుగుతాయి. కాబట్టి స్థానికంగా ఉన్న జనాంగము, విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా ఈ వారోత్సవాలను ఉపయోగించుకొని రకరకాల పుస్తకాల ప్రదర్శన ఉంటుంది. మరి అందరూ పాల్గొని మీరు మీ విజ్ఞానాన్ని మరింతగా పెంపొందించుకోవాలని తెలియపరచడమైంది. ఈ సందర్భంగా విద్యార్థులకు ప్రత్యేకంగా ఆ చిత్రలేఖనము, వ్యాస రచన అలాంటి పోటీలు కూడా నిర్వహించి వారికి ఆ తగిన బహుమతులు కూడా అందిస్తారు. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు, స్థానికంగా ఉంటున్న ఆ పుర ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని గ్రంథాలయాల్లో ఉన్న పుస్తకాలు మనకి నిజమైన నేస్తాలు. గ్రంథాలయాలు విజ్ఞాన భాండాగారాలు. విజ్ఞానాన్ని పెంపొందించడానికి గ్రంథాలయాలు చక్కని మనకి మాదిరి. మన పూర్వీకులు అనేక మంది గ్రంథాలయాల ద్వారానే అనేక మేధావులుగా మారిన నేపథ్యంలో అలాంటి గ్రంథాలయాలని మనం అందరినీ కూడా ప్రోత్సహించాలి. వారి యొక్క ఆ వార్షిక సందర్భంగా, వార్షికోత్సవ సందర్భంగా మనందరం పాల్గొని వారి యొక్క ఆ వార్షికోత్సవ భాగాన్ని మనందరం జయప్రదం చేయాలని, ఈ అవకాశాన్ని విద్యార్థిని విద్యార్థులు చక్కగా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం.